అందరికి నమస్తే, నేను కళ్యాణ్ యాదవ్. అయితే pawan kalyan గారి harihara veeramallu బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, చాలా స్క్రిప్ట్స్ తోటి వచ్చి ఎన్నో కల్పిత పాత్రలతోటి సూపర్ డూపర్ హిట్ అవుతున్న ఈ తరుణంలో pawan kalyan గారు తీసిన సినిమా ఒక చరిత్ర. ఎందుకంటే వేరే దేశం నుంచి వచ్చిన ముస్లింలు సనాతనం పైన, హిందువుల పైన, హిందూ ధర్మం పైన దాడి చేస్తుంటే ఒక యోధుడు ఏ విధంగా ఎదుర్కొన్నాడు అనేది సినిమా కథాంశం. 100% ఇది బంపర్ హిట్ అని చెప్పొచ్చు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఈ సినిమా నచ్చని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరంటే కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, కమ్యూనిస్టు వాళ్ళు ఉన్నారు, క్రైస్తవ మిషనరీలు డబ్బులు ఇస్తే వాళ్ళ పెంపుడు కుక్కలు ఉంటాయి కదా కొన్ని యూట్యూబ్ ఛానల్స్, వాళ్ళకు నచ్చలేదు. ఇక రాజకీయ పార్టీ కాబట్టి ప్రత్యర్థి అయిన ysjagan అండ్ paytm బ్యాచ్కు నచ్చలేదు. నిజంగా వీళ్ళకి సినిమా నచ్చలేదంటే లేదు, 100% సినిమా నచ్చింది. కానీ అయితే కొన్ని సీన్లు ఒక మతానికి వ్యతిరేకంగా ఉన్నాయని ఒక అపోహ. కానీ విషయం ఏంటంటే మన మీదికి దండయాత్రకు వచ్చింది పరాయి దేశ ముస్లింలే కానీ మన సోదర సములైన మన ఇండియన్ ముస్లిమ్స్ కాదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక క్రైస్తవ మిషనరీల బాధ ఏంటంటే ఈ pawan kalyan అనే వ్యక్తి సనాతన ధర్మానికి ఆల్రెడీ స్టాండ్ తీసుకుండు, మళ్ళీ వాడు ఎంచుకున్న స్టోరీ కూడా సనాతన ధర్మానికి చాలా బయాస్డ్ ఉంది. సో ఏదో విధంగా దీన్ని నెగిటివ్ చేయాలి. దానికోసానికే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయన్నమాట. వీళ్ళు మీడియా అని పెట్టుకుంటారు కానీ హిందూ దేవుళ్ళని తిడతారు, వీళ్ళు నాస్తికులు అంటారు కానీ హిందూ దేవుళ్ళని తిడతారు, వీళ్ళు అంబేద్కరిస్టులు కానీ కేవలం హిందూ దేవుళ్ళని నమ్ముతారు. అసలు మూఢనమ్మకాలు వద్దు అంటారు, కేవలం హిందువులు ఆచరించే మూఢనమ్మకాల పట్లనే వీళ్ళు ప్రచారం చేస్తారు. క్రైస్తవంలో ముస్లింలో ఏం జరిగినా కూడా మనకు పట్టనట్టు ఉంటారు. ఈ బ్యాచ్ మొత్తానికి harihara veeramallu నచ్చమంటే ఎందుకు నచ్చుతుంది? అబ్వియస్లీ నచ్చదు. ఇక జగన్ paytm బ్యాచ్ అయితే ఎంత దిగజారంటే పెద్ద ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి నిజం చెప్పురా బాబు అని సాక్షి పెట్టిపోతే సాక్షిలా ఎవరైతే ఈశ్వర్ ఉన్నారో ఆ ఈశ్వర్ అనే వ్యక్తి సీనియర్ జర్నలిస్టు చెప్పాడు కదా, కొట్టండ్రా బాజాలు పెట్టండ్రా డీజిల్ అని. ఆ వ్యక్తి ఏకంగా pawan kalyan గారి సినిమా రివ్యూ ఇచ్చాడు పెద్ద స్క్రీన్ పైన. సాక్షి ఛానల్ నిజంగా దానికి సాక్ష్యం లేదని తెలుసు కానీ మరీ సినిమా రివ్యూలు ఇచ్చే స్థాయికి దిగజారుతుందని నేను మాత్రం అనుకోలేదు. వీళ్ళు మాత్రమే కాదు, కొంతమందికి మెగాస్టార్ పడడు. ఎందుకంటే మంచి మంచి హీరోల కొడుకుల్నే నెట్టేసి తొక్కేసి పైకి వచ్చాడు కాబట్టి ఈయన డైజెస్ట్ చేసుకోలేని కొంతమంది ఉంది, అది ఎప్పటి నుంచో దశాబ్దాల నుండి ఉంది. ఆటోమేటిక్గా వాళ్ళు కూడా ఏడుస్తారు. సో ఇంతమంది ఏడ్చినా కూడా చాలా సక్సెస్ఫుల్గా విజయడంకా మోగిస్తున్న హరిహర వీరమల్లుకు నా ఛానల్ తరపున, నా తరపున కూడా ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా నా వీడియో చూస్తున్న వ్యూవర్స్ అందరికీ మీరేమనుకుంటున్నారు, harihara veeramallu ఫట్టా హిట్టా, దాని గురించి మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much. Thanks for watching.